సీతల ధన దందన ధను ఉల్లెకు ధన ధను ఆనాడు బాలుడైనా ఉల్లె కన్నా బాలుడైనా బాలుడమ్మ వరహాల రాదు. వల్ల వల్ల ఏడుతుకుంటా మా చెల్లె గిట్లనని ఆ ధనందను పిల్లగాడు దబా దబా ఉల్లె కత్తడమ్మా. అయ్యయ్యో ఓ పరందా, అయ్యయ్యో రామవే రాఘవ రామ, ఉల్లెకత్తాయి ఉన్నాడవో. అయ్యయ్యో రామవే రాఘవ రామ. రాను రాను పిల్లగాడు దబా దబా ఉల్లె కత్తే ఉల్లె ఉన్నోళ్ళు ఎవరయ్యా? కోడళ్ళు పత్తి కాడికి పోతే ఆ అత్తలు చూడు, ఆ ఇంటికి వచ్చే వరకు అత్తలు పొలగాళ్ళను ముంగట ఎదుర్కొని అడిగి తరుణ కాడికి వచ్చిండు. వాళ్ళ కాడికి వచ్చినాడు. అయ్యయ్యో రామ వే రాఘవ రామ.
అయ్యో
నీకొక్క మాట చెప్పుతానా,
అయ్యో కొడుక, ఏంది కొడుక, ఎందుకు వచ్చినవురా?
నీకు దండం పెడతానే
కొడుక ఏమైంది, ఎందుకు ఏడుతున్నావురా?
నీ బంగారైతా.
అయ్యో
నా చెల్లి ఒక్కొక్క మాట అంటే నా గుండెలు ఊడిపాయ, పేగులు ఊసిపాయ.
ఏమంటారు?
అరసాల పారసాలంటుంది, కుశవతురాలంటుంది, పెద్దవని అంటుంది. అవ్వా ఆ మాటలకు అర్థం తెలియలేక ఊళ్ళో ఉన్న తరుణ్ అడిగితే నీకు చెప్పుతారంటే, అవ్వా మీ కాడికి వచ్చిన ఆ మాటలకి ఎందుకు అర్థం చెప్పండి, కాదంటే కాదపడతా, మీ కడుపులో పెడితే మీ కాళ్ళు మొక్కుతావు. మాకు అవ్వది కూలేకపాయే. అయ్యయ్యో రామ.
రాఘవ
రామ.
అవ్వా,
వరాలు రాజా.
మాకు అవ్వ దిక్కు లేదు, మాకు నాన్న దిక్కు లేడు. ఏకాక పక్షుల మోతిగా మేమిద్దరం ఉన్నాం. అవ్వ, వాటికి అర్థమైందో చెప్పండి తల్లి.
మరి ఆ కొడుకు వరాలు రాజు, ఒక కొడుక వరాలు రాజా, ఇవాళ గవ్వలాసోండి కళ్ళకు రవ్వల రవ్వలు సిమ్ములు పడతావు. మరి అన్నం తక్కువైందా కూర తక్కువైందంటే అవ్వా మా చెల్లి అరాకు పరాకు మాట్లాడుతుంది. మరి నిన్న మొన్న చెట్టు మీద మొగ్గను ఇవాళ పూసిన పువ్వునైనా మాసి బాండవ దూరం ఉన్నా రసాలు బారసాలు అన్నది మా చెల్లె. దీనికి అర్థం చెప్పు అవ్వ నువ్వు. మరి కొడుకా, మరి నిన్న మొన్న మీ చెల్లె లంగ జాకెట్ వేసుకునే చెల్లె మరి ఇలా చీరగచ్చే వీడొచ్చింది, మరి చీరగట్టే వీడొచ్చింది అని అమ్మమ్మగా కొడుకు మరి ఓరి కొడుకా మీ చెల్లె దగ్గర ఉండు పోరని మరి ఊళ్ళ మీద అత్త మీద కోలు ఉత్తమాలు తల మీద వీళ్ళు చూడవమ్మా.
కొడుకా నువ్వు ఎట్లా వచ్చినావురా? కాడ నీ చెల్లె గట్ల అయిందని అన్నావు.
అదే
కొడుకా నువ్వు గుడిసెకాడ నీ చెల్లె ఒక్కటి ఒంటరిగా ఎట్లుంటది, గుడిసె ముందు ఉండు, చెల్లెమ్మకు కూడా కొడుకు మేము వచ్చినాక చెప్తామని సమాధానం కొడుకుని ఎలా వచ్చిండ్రు. మరి కొమటోళ్ళు ఇంటి పోయి ఏం పట్టుకొని పోదా?
ఓ చెల్లె, ఇగో కోట ఇంటికి పట్టుకుపోయి ఏం పట్టుకొని పోదా మరి?
కోటోని పట్టుకొని పోయి
ఏం పట్టుకుపోదాం అంటే కుడుకలు పట్టుకుపోవాలి.
ఇగో నేను కుడుకోల గిడుకోల నేను పట్టుకుంటా, ఇక నువ్వు నూకలు నువ్వు పట్టుకో. ఎందుకంటే నేను అప్పుడు 82 ఏళ్ళ కింద మార్కెట్ అయినప్పుడు ఈ కుడుకలైనా
ఇంకా ఖరాబ్ కాలే నావి.
ఓ సూట్ కేసులో పెట్టిన కవర్ పెట్టి
అవలో నీ అవకరుగా తీసిన ఆరు ఉండేది.
లేకపోతే
అమ్మమ్మ ఊళ్ళ మీద అత్త మీద కోలు ఉత్తమాలు తన మీద మీద చూడవమ్మా. ఉడుకలు నువ్వులు నూకలు పట్టుకోని ఇక గుడిసె వేడికి తిరిగి రావటనమ్మా. అయ్యో రామ రామ రఘురామ దేవా, రామ రామ రఘురామ దేవా, ఉన్న మందినైనా ఊళ్ళో మంది వాళ్ళ బిడ్డలు దాటుకుంటా ధనాతను ధనాధను గుడిసెకాడికి రావటనమ్మా. ఆ గుడిసెకాడికి వాళ్ళు వస్తారమ్మా, ఆ గుడిసెకాడికి వాళ్ళు వస్తారమ్మా. ధన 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 నువ్వులు నూకలు పంచదార పట్టుకొని ఆ కుడుకలు పట్టుకొని దబా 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 గుడిసెకాడికి రావటనమ్మా.
అడిగే
మరి గుడిసెకాడికి వచ్చే వరకు ఆడవిల్ల చంద్రాదేవి ఒళ్ళెల్ల శివుండగారి మరి నిసాని గారు నిలబడ్డది. ఓ బిడ్డ, ఓ బిడ్డ చంద్రాదేవి అని ఆ ధర్మం మరిసిల్లు మరి ముఖం నిండా మరి పశువు రాసి ఆ బొట్టు పెట్టి కాళ్ళకు మరి కాళ్ళకు పశువు రాసి ధర్మం మరిసి కుడుకలు పోయేవాటనమ్మా. వాళ్ళు కుడుకలేస్తా ఉన్నారమ్మా రామ రామ. అమ్మా కుడుకలేస్తా ఉన్నారమ్మా రామ రామ. అమ్మా ఊళ్ళ మీద మంది నమ్మా రామ రామ. అమ్మా అడవిల్ల చంద్రాదేవికి ధర్మం మరిచి ఊళ్ళ కుడుకలేసిన నాట. చంద్రాదేవి మరి ఊళ్ళో కొడుకులు వేసినాం. ఇవాళ రేపు మరి మొగల్లో ముఖం చూడద్దు బిడ్డ అని ఆ బిడ్డను
ఓ బాయిగో, ఎందుకంటే మొగోళ్ళ ముఖం అసలే చూడద్దవ్వా.
ఏమైతుందమ్మా?
ఓ నేను గట్టిన 82 ఏళ్ళ కింద ఇదిగో మా మరిది, మా ఊళ్ళో మా మరిది ఉన్నాడు.
నేను అయినప్పుడు
ఓ నేను అయినప్పుడు ఎందుకంటే ఆ పొలగాడు ఏంది గిట్ట తొంగి తొంగి చూస్తానని ఓ కుడక బతికిచ్చిన బిడ్డ మా మరిదికి.
ఎవరు మీ మరిదికి ఉడకబక్కిచ్చినావు?
ఓ కుడుక కుడుక అయ్యో గీనే ఇక కుడుక ఇచ్చిన కర్వానికి ఆయనకు బయట ఆయన, నాకు బయట ఆయన బిడ్డ.
మరి అయ్యో బొడ్డు.
ఆయన కాంచెరికి ఆ కాంచెరి, ఆయన తెరుకు నాకు అత్తలే, నా తెరుకు ఆయనకు అత్తలేవు.
నువ్వు చూడకు,
నువ్వు ఎవరికి ఇయ్యకు,
నువ్వు మొగల మొగ చూడకు, నీకు బొటిమలు అవుతాయి, నల్లగా ముఖం అవుతుంది,
నువ్వు మొగళ్ళ ముఖం చూడకవ్వా, నీకు బొడిమలైతే అవ్వా, మళ్ళా ఇవారికి నల్ల పడుతుంది, ఇంకా నల్ల ముఖం అవుతుంది అవ్వా.
నల్ల బొంగులు వేస్తుంది నీకు.
అలాగే పోతు.
ఏడు.
ఆడవిల్లన దోసినవా ధర్మంబరి దగ్గర చుండబెట్టి కొడుకలేసిన వాళ్ళు ఏమన్నారు? బిడ్డనే మేము నిన్ను మరం నువ్వు బిడ్డని కావాలేదు అయ్యలేడని బిడ్డ చంద్రాలదేవి నువ్వు బాధపడకు అన్నారు. బుద్ధి జ్ఞానం వచ్చేదాకా మీ అన్న ఊళ్ళోకి మీ అన్న అన్న పడుకో నీకు బుక్కెడ పెట్టిండు, మీ అన్న బుక్కెడ తిన్నాడు. ఏనాడన్నా కోపం వచ్చి ఊరగండాన పుట్టిల్లారా పోడని ఏనాడన్నా మేము మాట పలికినావా బిడ్డ? బలమైన మీవే ఎలైనా మా భర్తలేవు బిడ్డనో బాధపడకన్నారు వాళ్ళు. మరి తల్లిదండ్రి రాజులు ఏ తల్లి అయినా ఏ తండ్రి అయినా 10 రూపాయలు సంపాదించకున్న బాధేమి లేదు. పాపం అనేది పిల్లల కొడిగట్టద్దే. మనం పాపం చేస్తే ఎవరు చూస్తారు ఇక్కడ మనం అనుకుంటాం, భగవంతుడు అనేటోడు చూస్తాడు. మనం ఎన్ని పాపాలు చేసినా మనం ముళ్ళగట్టి పెడతాడు. ఆ పాపాలు అనేటి మనం తలగకుండా మనకన్నా పిల్లలకైనా తలుగునో అన్నారు. ఓతంత కాకుండా ఓతంతకైనా మన పిల్లలకు ఆ పాపం తలిగిపోతుంది. మనం పుణ్యం చేస్తే మన పుణ్యం మనగా మూటగట్టి పెడతాడు ఆ దేవుడు. ఆ పుణ్యం మనకు దక్కకుండా మనము కన్నా పిల్లల కన్నా ఆ పుణ్యం దక్కుతుందట. మా తల్లి మా తండ్రి ఏనాడు చేసుకున్న పుణ్యము ఈనాడు ఊళ్ళో ఉన్న వాళ్ళ పాపమని నా బాధార్థం చేసుకుని దగ్గర తీసింలో అనుకున్నది. మా బిడ్డల బిడ్డలాంటి దానివని దినదినము నాడు వచ్చి ఆ బిడ్డకు తల పోస్తాను. ఆ బిడ్డ చంద్రాల దేవికి 9వ నాడు ఆడపిల్ల చంద్రాల కళ్ళ వల్ల పండుగలో రామరామ పండుగలో రామ రామ రామ. ఎన్ని రోజుల వాడి నీ సెలవు ఎత్తు ఇప్పుడు ఎత్తు నాయన. ఎన్ని రోజుల వాటి రంగ జాకెట్ తొడిగా సెల్లైపోయింది. ఇప్పుడు చీర కట్టే వయసు వచ్చింది కొడుకా. నువ్వు గుట్ట కట్టెల కట్టెలు ఎత్తుకొని ఊళ్ళ కచ్చి కట్టెల అమ్మిన కాడ అప్పుడు పోయేదాకా ఊళ్ళో తిరిగేది. పొద్దు అయినా ఇంటికి అచ్చ తెల్లారింది కొడుకా. ఈ కాడి నుండి అల్ల తప్పి గుడిసె కాడికి రావాలి, దాని ప్రకారంగా గుడిసె కాడికి రావాలని అన్నారు. కొడుక చెల్లని మరిసే ఉండకంటారే రామరా, చెల్లని మరిసే ఉండకంటారే రామరా. రోజులు గడతారే.
మానవుడు భూమి మీద పుట్టినాడు, సాగు నగతో అన్నారు, బతుకు ఉజ్జరన్నరే. భగవంతా అట్లా కొన్ని రోజులు దినములు పక్షములు వారాలు గడవంగా చెల్లె చందురాల దేవి చూడవమ్మ. అట్లా కొన్ని రోజుల దినములు పక్షములు వారాలు గడవంగా ఆ చెల్లె చంద్రాల దేవి 16 ఏళ్ల పడదు పిల్ల యుక్త వయసు మీదకి వచ్చింది. ఆ అన్నవరాల రాజు కట్టు పోతాండు, కట్టెలు కొడతాండు, కలిగిన మహారాజు ఇంటి కాడ కట్టెలు అమ్ముతాండు, తవుడో పరవ నూకలు తీసుకొచ్చి చెల్లెని చదువుకుంటాడు. అట్లా కొన్ని రోజులే రోజులు గడవా పట్టినా, అట్లా కొన్ని రోజులే రోజులు గడవా పట్టినా.
రోజులు దినములు పక్షములు వారాలు గడవంగా ఆ చెల్లె చంద్రాలదేవి 16 ఏళ్ళ పడుదు పిల్ల పెరిగినాడు. అన్న కట్టు కట్టెలు పోయిండు. పోడు ఒక్క మాట అన్నాడే, ఓ చెల్లె చంద్రాలదేవి, ఎరకలోళ్ళ రేనను నీ సోప చేస్తానా, గుడిసెలకెళ్ళి బయటికి వెళ్ళకు, పనగడ పెట్టుకొని ఇంటనే ఉండండి కానీ గుడిసెలనే ఉండండి కానీ బయటికి పోతే బదనాలు ఎన్నొస్తాయో, నువ్వు అవతల పోతే నిందలు ఎన్నొస్తాయో, చెల్లెమ్మ మన ఊరు కాదు పల్లె కాదు, ఇక్కడ బతికినోళ్ళం కావాలి అనుకోని చెల్లె బుద్ధిగానని చెప్పి గుడ్డలు పట్టుకొని అన్న గట్టు కట్టెలకు పోయిండు.
అన్నా
అన్న గట్టు కట్టెలకు పోయిండా చెల్లె చంద్రాలదేవి గుడిసెల ఎరకలోళ్ళ రేణుతో సోకుతున్నది. వీళ్ళ శాస్త్రం ఇక్కడ ఉన్నాక, వీళ్ళ భారతం ఇక్కడ ఉన్నాక, ఆ ఊరికి దగ్గర ఎవరయ్యా? అది ఉమాశీల నగరం. ఉమాశీల నగరం వీలేది రాదు, ఉమాశీల రాదు. ఆ భార్య ఉమావతి దేవి. వాళ్ళ గర్భాన పుట్టిన కొడుకు మహేంద్రగిరి మహారాజు. మహేంద్రగిరి మహారాజు ఆనాడు చూడమమ్మ యుక్త వయసు మీదకి వచ్చి గోటికి మీ సంబంధంతో నూటికి అధికారిని అంటాను. అబ్బబ్బా, ఊళ్ళో ఉన్న రాజుల పిల్లలు జెండగట్టు చెలియాట మార్గం బయలుపోతాను. వాళ్ళ వంక చూసిండు ఆ మహేంద్రగిరి మహారాజు. ఒరే ఓ పిచ్చగాళ్ళు లచ్చిగా,
మా ఇంటి పేరు పుస్తకాలు, నా పేరు లచ్చిగాడయ్యా.
ఓ పిచ్చగాళ్ళు లచ్చిగా,
ఏ అరే మంచిగా మాట్లాడయ్యా.
పుస్తకాలు వచ్చాడు.
ఏ ఈ కంటే నీ సోపతి కూడా మంచిగా, కానీ మా ఇంటి పేరు పుచ్చకాయలు, నా పేరు లచ్చిగాడు.
మరి నేనదే కాదు పిచ్చగాళ్ళు లచ్చిగా, పుచ్చగాడు పుచ్చగాళ్ళు లచ్చిగా.
అరే పుచ్చకాయల లచ్చిగాను. అవునవును, మేము వేట మార్గానికి పోతున్నాం అయ్యా.
ఎడిపోతున్నారు జెండా ఏమో పట్టుకొని జెండాలు పట్టుకొని ఎట పోతారు ఏందిరా?
అడిగి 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 పోతా, అడిగి పోతాను
అడవికి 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 పోతాను.
జంగలికి.
గిరిగా నువ్వు ఎడిపోతున్నావురా?
ఓ నేను అంటే ఏటకు పోతానా?
దేవు
పొడల పొడల గొవ్వలు పొంగమైన లేడులు కౌందులు కొట్టు కాచి కన్నతల్లికి ఇస్తే కలుగు పుణ్యాలు తొరుగు దోషాలట. అందుకే పోతాను.
అవును
నువ్వే
గోవిందో నువ్వు ఎడిపోతావు?
గోపాలు అటే పోతారు, షికారు పోతారా?
ఏడిగే వేటకే ఏట మార్గం.
ఈయన
ఈ ఆట మార్గమే.
వేట వేట
ఈయన వేటకి పోతాను. ఏ మీతో పాటుగా నేను వస్తానా?
అంత
ఆయన వాటుకు పోతురు.
ఇగో గట్ల కాదు, మీ అయ్య మంచివాడు కానీ మీ అవ్వాలంజ మంచిది కాదు.
ఓ వాడు అవి ఇక్కడ మీద ఏముడే దెబ్బ తెమ్మిది అక్కడ
ఏ
ఇక్కడ అక్కడ అంటాను, ఇక్కడ అవ్వాలన్నా.
మామ లంజంటావేంద్రా?
ఇగో గట్ల కాదు కానీ ఎట్లా చెప్పనా? ఇగో మీ అవ్వ బిందె పట్టుకొని బోరింగ్ కాడికి వచ్చింది, ఇక మావో కుండ పట్టుకొని బోరింగ్ కాడికి వచ్చింది. ఇక దబదబ వచ్చిందా మావ కుండ బలగొచ్చింది మీ అవ్వ.
అటు లొల్లి బాగైందంటవా?
ఇక అట్లా బాగా లొల్లి అయింది. ఆ కాంచెరిగా నీ సోపతి పడతలేను.
శంకిది మీ అవ్వ శంకిదిరా.
అది లచ్చిగా మావ దగ్గర పోయి నేను సెలవులు తీసుకొని వస్తా.
ఓ
ఇక్కడ నిలబడరు, మీతో పాటుగా నేను వస్తా.
ఇగో దబ్బన లేట్ అయిందంటే ఉండం మరి, తొందరగా రా. లేట్ అయిందంటే మేము ఉండం.
నీది ఏ ఊర్రా?
అరే
ఈ తూర్పు తుపాకులు కూడా నీదే రారా? ఏ ఊరు అది?
లోకాడు ముఖాన్ని ఉంటుంది, ఎవరు తీరా గాడు ముఖాన్ని ఉంటుంది,
ఏ ఊరు అది?
తూర్పు తుపాకులు కూడా మాయే.
అటుకాటుగా పసర ముఖాన్ని ఉంటుంది అయ్యా.
ఏ ఊరు అది?
ఏ ఊరో ఓ ఊరు ఉన్నది అటు,
ఊరు పేరు తూర్పు తుపాకులు కూడా అంటా.
ఏ గుడి పో అయ్యా.
అయితే మా తల్లి దగ్గర పోయి సెలవులు తీసుకొని వస్తానని. అయ్య రామ పారందామ వైకుంఠ వాసుదేవా. అయ్య రామ పారందామ వైకుంఠ వాసుదేవా. కన్న తల్లి పేడిగాట కొడుకు వస్తా ఉన్నాడా. అవ్వగాడికి కొడుకు అయినా, అవ్వగాడికి కొడుకు అయినా, కొడుకు వచ్చినాడా. అవ్వ రావే కన్న తల్లి, తల్లిలో ఉమావతి. మమ్మీ
వారిని కుక్కనారా?
నువ్వు పొట్టి కుక్కవే, నువ్వు ఎర్ర కుక్కవు. కుక్క కానీ అధ్వానం లంజే
కుక్క కానీ అధ్వానం.
కాదా మరి సైకిల్ లంజో నువ్వు.
మరి అప్పుడు తెలియదు. అరే ఈ ముఖం నిన్ను చేసుకోనంటే మీ అవ్వచ్చో మావని బతులాడింది.
చేసుకున్నా
మీ అయ్య వీళ్ళు చేసుకోనంటే ఇక వీళ్ళ వచ్చి మావని బతులాడింది.
అంటే ఈయనను చేసుకోనంటే
ఇక వీడొచ్చి చేసుకోనంటే ఈ బీరుగాడు మందు డబ్బా పట్టుకొని రా,
ఏ మందు డబ్బే?
ఈ ముఖానికా?
రాష్టాక రాష్టాక ఓషా ఐబియా బెండర్ బయట
పురుగుల మందు పట్టుకోలేరా.
గడ్డి మందా? నీ గురించి నీ ముఖం కదా నాకు.
ఇగో అయితే కానీ
మమ్మీ
వీని గుర్రం దొరింది, వీని గుర్రం దొరింది,
అరే తండ్రి కూడా రాకపోతే నీ గుణం వస్తుందే, మంది గుణం వస్తుందా?
వీని గుర్రం నా గుణం దొరలే.
తండ్రి గుణమే వస్తుంది.
అబ్బాయి పోతాయే.
ఓరి ముసలోడా,
ఏంటే ముసల్దానా?
మమ్మీ మమ్మీ మమ్మీ
ఇగో ఎట్లా నువ్వు ఇంతకు నేను వీడియో ఇట్టా, నువ్వు ఇట్టా. ఇగో మన కొడుకు వచ్చిండు. ఎందుకంటే కొడుకు ఇంతో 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 పెద్దోడు అవుతాడు.
పెద్దోడు అయ్యిండు.
ఇగో ఎందుకంటే పెళ్లి చేయాలి. ఎందుకంటే మా అన్న బిడ్డ పారిజాతం లేదా?
మీ అన్న బిడ్డ పారిజాతం.
మొన్న పోతే మా అన్న అన్నాడు కదా,
ఎప్పుడు పోయినా? మొన్న ఎప్పుడు పోయినావు?
ఏమని
మన వంటలో పోయినాడు.
ఇగో మొన్న వంటలో వేయినాడు.
మీ అన్న ఏం చేసిండే?
ఓ నేను పోతే మా అన్న ఓ లొట్టి కళ్ళు తెచ్చిండు.
నీ ఒక్కదానికేనా?
నాకు ఒక్కదానికంటే మా కోడలు ఉన్నది, మా వదిన ఉన్నది, నేనున్నా.
అందరికి?
అందరికి ఓ పెద్ద డబ్బాలని పూరీలు చేసిండు.
అవి నీ ఒక్కదానికేనా?
ఓ
నీకు అయిపోయింది కానీ మరి అవి ఒక్కదాని తినలే, అందరు తిన్నారు.
నీ ఒక్కరిని తిన్నారా? అందరం తిన్నాం. ఇక ఓ గొర్రెపోతును కోసిండు. ఎందుకంటే మా అక్క చాలా రోజులే రాక, మా అక్క చాలా రోజులే రాక అని. ఓ మళ్ళా గుడాలు అయితే 3 కిలోలు పోసింది మా వదిన. మా వదిన నా లెక్క బొబ్బరి గుడాలు పోసింది.
ఏం కూడా ఏం కూడా బొబ్బరు కూడా బుక్ ఏం చేసినవే?
బుగ్గేది నవ్వో బిడ్డో. ఇగో అది సిగ్గుపడుకుంటేనే, అది సిగ్గుపడుకుంటేనే తీయగా ఉన్నది, అది తీయగా ఉన్నది అని గిలాసులు కళ్ళు
కళ్ళు తీయ ఉన్నది.
లోపల కూడా
గట్టడు గుడాలు. ఓ బిడ్డో 12 గంటలు కలుపుకున్నది బిడ్డ.
12 గంటలు కలుపుకున్నది ఇక. కంకర రోడ్డు మీదకి బండి పోయినట్టే.
ఓ కంకర రోడ్డు మించేది గడగడ బండి పోయినట్టుగా బిడ్డో.
పట్టణం మీదకి గూడ్సు బండి
ఓ ఇక చూసుకో డబెల్లు డబెల్లు అంటారు బిడ్డ.
డబేలు అంటారు.
ఇక ఇక మా పక్క పండి మా వదిన పండుకునేది.
గుల గుల గుల.
మా వదినే ఏది పిల్ల ఉక్కో, ఏది పిల్ల ఉక్కో అని మా వదిన అంటాను. ఏ ఉక్క వదిన ఏం కాదు అది. ఆయన వండలే నేను వండలే, వచ్చాడు తప్పులే తప్పులు.
అంటే సప్పులేనే బాగా ఇదే సప్పుళ్ళు.
అయితే కానీ కొడుకు దగ్గరికి పోయేస్తా
పోవే మన కొడుకు వచ్చిండు.
పోయేస్తా. మరి కొడుకు ఏమంటాడు?
అసలు మీద మిచ్చవా కొమ్మలు.
ఇగో మళ్ళా ఇగో రాంగ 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 బస్ ఎక్కిచ్చిండు బిడ్డ. ఇగో బస్ ఎక్కిచ్చినాక అంటాడు కదా, ఆ బస్ వెళ్ళిపోయింది బిడ్డ.
అయ్యో బస్ కాడికి వస్తే బస్ వెళ్ళిపోయింది.
ఏంది ఆటోలో బస్ వెళ్ళిపోయింది. ఏంది ఇక ఎంతసేపు కూకుంటుందని మా చెల్లె ఎంతసేపు కూకుంటాను, కాసేపు నాతో కూకున్నాడు. ఇక నేనన్నా కదా అన్న నీకొక్క బిడ్డేదే నాకొక్క కొడుకేనా, ఎందుకంటే పెళ్లి చేస్తాను అనుకుంటాను అన్న అని అన్న.
మరి నువ్వేమన్నావు?
ఇక నేనన్నా అన్న మరి వరకట్నం ఎంత ఇస్తావా అని నేనన్నా.
మీ అన్న ఏమన్నాడు?
ఇక మా అన్న అన్నాడు కదా 70 లక్షలు ఇస్తానని మా అన్న అన్నాడు.
మరి నువ్వేమన్నావు? 80 లక్షలు అడిగినావా?
ఏ ఇక నేనన్నా కదా ఏ 80 లక్షలు ఇంకా అవి ఇస్తే కాదు బిడ్డ.
80 లక్షలు అడిగినావా? 90 లక్షలా?
ఏ అవి ఇంకా సీపు, ఏ అవి ఇంకా సీపు, ఏ అవి
కోటి రూపాయలా? కోటి లక్షలా?
బాగానే అడుగుతుంది.
ఇంకా సీపు.
ఎంత అడిగినా మరి నువ్వు?
ఓ నేను అన్న కదా 80,000 అని అన్న బిడ్డ.
80,000 మొత్తం ఏమన్నావా?
మొత్తం ఇవన్నీ 80,000.
ఓసిలాంజముండా 80,000 తక్కువ, 70 లక్షలు ఎక్కువ కాదే.
70 లక్షలు అంటే గింజలు కాదు కాబట్టి 80,000 అంటే ఈ ఊరంతా తిరిగి వస్తలేరు అబ్బాయి పల్లె ఊరంతా.
80,000 మొత్తం ఏమన్నావా?
మొత్తం మొత్తం అంటే ఏమన్నట్టు 80,000.
గది 80,000. మరి ఏమన్నా బంగారం పెడతాడు మీ అన్న?
ఓ బంగారం అంటావా?
15 తులాలు.
ఏ లెక్కలేదు మా అన్నకు, అంతు లేకుంటున్న ధనం.
ఎంత పెడతానన్నాడు మీ అన్న?
ఇగో మా అన్న
15 తులాలు పెడతాన్నాడు.
15 తులాలు పెడతాడని మా అన్న అన్నాడు.
మరి నువ్వు 20 తులాలు అడిగినావా?
ఏ ఎందుకంటే దొంగలు పడతారు 1,00,000 రూపాయల తులం అని మా అన్నను ఒక 2 తులాలు పెట్టు అన్న.
అవ్వా,
మమ్మీ
ఈ పోరడు పాడు వీనుకునే వీనుకునే వీనమ్మ కడుపు వీనుకునే.
అరే అయ్యకున్న లంచ్
రావే
డిల్లు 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 డిల్లమ్మ రావులే,
మమ్మీ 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 ఏంది ఇంట్లో లొల్లి అవుతుంది?
ఓ కొడుకా ఏంది కొడుకో?
డాడీని కొట్టినావా నువ్వు?
ఏంది మీ డాడీనా?
మా డాడీని కొట్టినావా నేను?
ఏ ఒక్క కొడుకు వాళ్ళని అనుకుంటారు, చూసే జనం వాళ్ళని అనుకుంటారు. వాడే మొన్న కొట్టిండు బిడ్డ, తాగచ్చి బగ్గ తాగచ్చి కొట్టిండు కొడుక.
మొన్న పొద్దుగాల చిక్కెంటికల మీద గిట్లే వచ్చిందే.
ఇక గిట్టాడి కొడుకుండాలవా చూడు, ఇక చూడు, ఎవరి పేరు పెడతారు, ఎవరి పేరు పెడతారు? నిన్ను పువ్వు లెక్క సాదుకున్నా, నిన్ను కరువు పని పోయాక నిన్ను సాదుకున్నా.
ఏ మీ కొడుకాలు అక్కడ మంది మొగోళ్ళు ఏమంటారు అడుగు లంజే. అక్కడ మొగోళ్ళు ఏమంటున్నాడు?
ఏమంటారా మొగోళ్ళు?
ఇది వాస్తుకే లేదు ఎక్కడిది అంటారు కాదు.
మొత్తం వాసుకులేనట్నా?
ఏ రాజ్యం ఇది?
మమ్మీ
నువ్వు మంచిగారాని మాటలు అవ్వ, నువ్వు మంచిగారాని. ఏం పేరు అవ్వ పేరు? నువ్వు మంచిగారాని మాటలా? నేను మంచిగా కాదు. ఇగో సిక్కెట్ కానీ మంచిగానే ఉంటుంది అది, ఇగో మంచిగా లేదని చెప్తాను వాళ్ళకి. అబ్బో
నా జోలికి రాకుల్లి.
నువ్వు నా తెలుగు రాకుర్రి, కంట్రోల్ బియ్యం అని చెప్పిస్తా.
కంట్రోల్ బియ్యం చెప్తా. ఈ ఊళ్ళో డీలరు నా మింజడు
ఈ ఊళ్ళో డీలర్ నా మింజ.
మమ్మీ ఓ మమ్మీ, వాళ్ళ జోలి పోక.
ఓ
నేను ఒక మాట చెప్తాను. ఇగో నేను ఇవాళ జెండగట్టు చెలియాట మార్గం పోదామని వచ్చిందే.
ఏంది
జెండగట్టు చెలియాట మార్గం పోదామని నీతో సెలవు తీసుకుందామని వచ్చిన.
అద్దు కొడుక, ఇగో ఎర్రబచ్చని ఎర్రబచ్చని పోరను అయితివి.
ఎందుకే?
ఇవాళ రేపు బట్టగాచి మీద వారే తన్ను అద్దు.
బాగా బాగా.
ఇగో నేను అనుకున్నా కదా, అద్దు కొడుకో,
నువ్వు అద్దు కొడుకో. ఓ నువ్వు లేక లేక పుట్టినావు కొడుకో.
లేక లేక పుట్టావు కొడుకో, నువ్వు పుట్టావు కొడుకో, నా బాయిల
నువ్వు పుట్టినా కొడుకో, నా బాయిలో పండబడ్డది. తొలసూరు కొడుకు మలసూరు ఎవరు అది
మమ్మీ నేను పోయేస్తానే.
మా కందును బిడ్డ నేను.
ఓ డాడీ, మమ్మ వస్తాంది.
ఏ పోనీ
ఓ నీ కాడే పో, ఇవాళ రేపు రోజు మంచిగా లేవు.
రోజు మంచి లేవా పోవాలే కొడుకు. శంకిల్లంచి శంకిల్లంచిరా.
వీరన్న నన్నే బాగా.
వా వా మమ్మీ, నేను పోతా, నేను మళ్ళీ ఎమ్మంటే వస్తానే.
ఓ ఇగో అద్దు కొడుకు, నేను అనుకుంటాను కదా, ఎందుకంటే నీకు పెళ్లి చేద్దాం, ఎందుకంటే మీ నాయన కలిసి కొడుకు మొన్న తాగి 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 తను ఆడుతాను. ఇగో మీ నాయన ఇవాళ రేపు మంచిగా లేడు, ఎప్పుడు చస్తాడో వాడు.
నాకేమైంది గడ్డ కనుకున్నా?
కనిపిస్తలేరా? ముఖం చూస్తే కనిపిస్తలేరా? ముఖం చూస్తే కనిపిస్తలేరా? నా ముఖం ఎట్టున్నది, నీ ముఖం ఎట్టున్నది?
నా మొఖానికి ఏమైంది? నా
మొన్న నీకు
ఏమైంది నాకు? గుయ్యాల కోసం
అయితే ఓ మమ్మీ నేను పోయేస్తానే.
ఇగో అత్తంటే బొమ్మన్నావు.
కొడుకును బాయలక పోయాదు బయటకు పోయాను అంటున్నా.
ఇగో మా చేత్తు కానీ ఎట్ట వేరే కొడుకు అట్ట వస్తేనే సరే, లేకపోతే
ఏ గుంజే
ఏం చెప్తావు?
నిన్ను ఇట్లా.
అబ్బా నేను పోతానని తండ్రితోటి సెలవు తీసుకొని నాన్నతోటి సెలవు తీసుకున్న కొడుకు చూడు మహేంద్రగిరి మహారాజు. అబ్బా నేను పోయేస్తానని తల్లితోటి సెలవు తీసుకున్న కొడుకే నాకు. అయ్య రాజుల పిల్లగాళ్ళు.
దగ్గరికి వచ్చిండు. అయ్యరాజుల పిల్లగాళ్ళతోటి మరి పోదాం రారాని కానాడు వాళ్ళని తీసుకోరి వెళ్ళిపోతాండే. అన్నారన్నారా. రాను రాను పిల్లగాడు చూడు ఎక్కడికి వస్తాను. వద్దు వద్దు వంటకి తనకి వారి రుచాలు మంద బాలు చీమలు చూడు చిత్తున్నాడు కాకు చూడండి కరుణ కరువు గత్తలు చూడండి పెద్దడివి దాటుకుంటా తన తన తను అడవి కచ్చానమ్మ. అడవి కచ్చిన పిల్లగాడే ఆ అడవంతా తిరుగుతా అంటే పిట్ట బుర్రు వంటలేదు, పొట్టకేమి దొరుకుతలేదు. అడవంతా తిరగంగా తిరగంగా మీద ఎండ కొడతాను, కింద తడిది కాలుతాను కాదు, ఎండలు ఉరికి పడి కొడతాను, మాకిరి బండలు మంట పడి కొడతాను. ఆ దుమ్ము వచ్చి పిల్లగాళ్ళ దూపలు అయితే ఆ వచ్చిన హరియరాజుల పిల్లలు ఏమన్నారు, మహేంద్రగిరి మహారాజా మేము ఉండలేము, మా ఇంటికి పోదామని ఎనుకో మరిపోయింది. ఎనుకో మరిపోయిన నాడు ఆ మహేంద్రగిరి మహారాజు ఇంకా నేను మా తోలుతుందో తోలదో, ఇంకా నేను అడివంతా తిరిగి చూస్తాను, నీ గుర్రం ఏదు కోరి పిల్లగాడు మహేంద్రగిరి మహారాజు. అడవిలోన బాలుడే తిరుగుతాయున్నాడు. అంత కొంత దూరం అంత కొంత దూరం రావంగా దుమ్ము కొట్టి దూపలైన పిల్లగాడు ఎక్కడికి వచ్చిండు? ఆనాడు గింజ చిన్నది వృక్షం పెద్దది కడగల మరి కాల్చాల మరి మా చంద్రాల దేవుండే గుడిసెకాడికి వచ్చిండు మహేంద్రగిరి మహారాజు. గుడిసెకాడికి వచ్చి గుర్రం మీదకి వెళ్ళి కింద పడతాడు కాదు కొడుకు మహేంద్రగిరి మహారాజు. గుర్రం మీదకి వెళ్ళి తప్పక మరి కింద పడి
అయ్యో చెల్లె,
అత్త
ఇగో ఎందుకంటే ఎవడో బగ్గదాగి మన గుడిసె ముంగట పడ్డరు.
రేనా.
తప్పున లోకం అంటారు కదా వాడు.
ఇప్పుడు నేను రేనా అని చెప్పు వాళ్ళకి. ఇప్పుడు నేను ఎరుకలలో రేనా అని చెప్పు.
ఇగో నా పేరు ఎరకల రేణుక, ఇగో ఏమో చంద్రాల దేవి.
అట్లా రుబ్బి
మరేం చేద్దాం ఇప్పుడు?
ఎందుకంటే పోయి పోరను కొన్ని మంచిలు ఇచ్చేద్దాం దాకా అంతే,
ఏంటిది?
కొల్లి
కొన్ని మంచిలు ఇచ్చేద్దాం అంతే.
నవ్వటే బంగారం Sandeep కోడికొల్లి
పోగానే కొన్ని మంచినీళ్ళు ఇచ్చేస్తావు.
ఇద్దరం పోదాం దా రాదు, నేను పోనా, నువ్వు ఇచ్చేస్తావు.
నువ్వే పోరా తప్ప నేను ఎట్లా ఉన్నా.
బో
అవ్వో నేనా? అవ్వో నేను ఎంత ముద్దుకున్నా, నేను వంట లెక్క దీప లెక్కున్నా.
ఎట్టున్నావు? సవరించిన కయ్య పంది లెక్కున్నావు.
నీ తాళ్ళు తెంపిళ్ళు
నా అందం చూసి ఎవడన్నా అంటాడు.
నేనేంది?
దప్పన నా అన్నం చూసి ఎవరన్నా ఏమన్నా అంటే నేను అసలే పడా, నేను అందాల రాసిని.
నేను అందాల రాశిని.
ఊసిపోయిన గోసివి.
నీ తాళ్ళు తెంపిళ్ళు. దా పోదాం చెల్లె.
నిన్ను చూస్తే వాని పానమే పోతుంది ఇంటి ముందట.
ఎందుకు
ఏ నుంచో శక్తి వచ్చిందని
గట్టయితే రాత్రి 76 మంది ఫోటో తీసుకున్నారా రాప్పన
నిన్న
నన్ను 76 మంది
దిష్టి బొమ్మ.
ఫోటో తీసుకున్నది నీ అందం చూసి కాదు, కొత్త బంగులకు దిష్టి బొమ్మ లెక్క కడితేందుకు.
దేనికి? అయ్యో నేను అనుకుంటాను కానా, నా అందం చూసే దించుకుంటారు కావచ్చు అని నేను అనుకుంటాను.
ఫోటోలు పెడేందుకు.
దేవుని గుడి కడుతు.